హలో ఫ్రెండ్స్, వచ్చేసానండి మళ్ళీ సరికొత్త వీడియోతో. ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది గమనిస్తే ఇష్టమైన వాళ్ళకి బోల్డ్ అంత సబ్జెక్ట్ అండి, ఇష్టం లేని వాళ్ళకి అబ్బా నాకెందుకురా బాబు అనుకుని బయటకు వచ్చేసాయండి. లేదు అసలు నాకు ఈ వీడియోనే వద్దు అనుకున్నారా, అసలు నా వీడియోనే చూడొద్దు. అలానే ఈ మందార పువ్వు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. అలానే నందివర్ధనం పూలతో నేను ఇప్పుడు నెట్ జడ వేయ వేయటానికి రెడీ అవుతూ అప్పుడు గుర్తుకొచ్చింది, ఆల్రెడీ నందివర్ధనం పూలతో నేను వేసిన జడ వీడియో అప్లోడ్ చేశాను, ఇంకెందుకు వీడియో తీయటం అని చెప్పి వీడియో అయితే తీయలేదండి. చూశారు కదా, ఈ నందివర్ధనం పూలతోనే నెట్ జడ, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, ఇష్టమైతేనే చూడండి. అలానే ఈ జడ బిళ్ళలు ఒక్కసారి గమనించండి, వన్ గ్రామ్ జడబిళ్ళలండి. ఈ ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ జడ వేసాను చూసారా, ఆ జడ వేయటానికి రెడీ అవుతూ వాటికి కావాల్సినవి ఒక్కసారి గమనించేసేయండి. గులాబీ పూలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చూసారు కదా. అలానే ఆ పక్కన నందివర్ధనం పూలు. ఈ ఒక్కొక్క పువ్వు చూస్తూ ఉంటే అబ్బా భలే ఉంది భలే ఉందని ఫీల్ అవుతూ ప్రతి పువ్వుని అలా ఆస్వాదిస్తూ ఆ చక్కగా భలే ఉన్నాయే అని అనుకుంటూ ఈ మాలని అప్పటికే కట్టేసేసాను. ఈ గులాబీ పువ్వు చూడండి, అలానే ఈ మందార పువ్వు చూడండి. ఈ మందార పువ్వు ఫ్రెష్గా అలా చెట్టును పూయటం, ఇలా తుంచుకొని ఇలా రావటం ఎంత బాగుందో కదా ఆ మందార పువ్వు. అలానే ఈ గులాబీ పూలని ఒక్కొక్కటి అలా ఇరిచే అదే తుంచేసి, అంటే జడ వెయ్యాలి అంటే పూలను వేరు చేయాలి కదండి, ప్రతి పువ్వుని చక్కగా అలా ఇలా తీసేసుకోవాలండి. తీసి ఎన్ నాకు ఆల్రెడీ తెలుసు కదా ఎన్ని జడబిళ్ళలు చేస్తున్నానో, ఒక వేణి చేస్తున్నాను కాబట్టి ఈ పూలు నాకు ఎంతవాటికి ఉపయోగపడతాయి ఏంటి. ఇంకా కొన్ని పూలు ఉన్నాయి లేండి, ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను, నాకు కావాల్సినంత వాటికి తీసుకున్నాను. అవసరమైందా తగ్గినాయా అప్పుడు మళ్ళీ మిగతా నాలుగు పూలు తీసుకోవచ్చు, ఎందుకంటే రేపటికి ఉపయోగపడితే ఇంకా కొన్ని జడలు చేస్తున్నానండి. అందుకని ఆ పూలని అలా తీసిపెట్టి ఇదిగో రెడ్ అండ్ వైట్తో ఎంత చక్కగా వేణి చేశానో చూసారు కదా. ఆల్రెడీ నెట్ జడ నేను పెళ్లి కూతురికి ఎలా వేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అలానే ఈ ఇందాక స్టార్టింగ్ జడ బిళ్ళలు వన్ గ్రామ్ జడ బిళ్ళలు చూసారు కదా, ఆ జడ వేయటానికి రెడీ అవుతూ ఈ ఆకుని కట్ చేసి పెట్టుకున్నాను. అలానే బోల్డ్ అన్ని జడబిళ్ళలు అంటే మొత్తం జడబిళ్ళలు ఎన్ని ఉంటాయి, తొమ్మిది జడబిళ్ళలండి. నేను ఒక్క జడబిళ్ళ చేయటానికే ఎంతసేపు పట్టిందో చూస్తున్నారా, గమనించండి. మరి తొమ్మిది జడబిళ్ళలు కనుక నేను తయారు చేసిన వీడియో కనుక మీకు షేర్ చేశాను అనుకోండి బోరు కొడుతుంది. అలానే కొంతమంది అనుకుంటారు సోది చెప్తున్నావు ఎందుకు వచ్చినా ఇంత పెద్ద వీడియో అని అని అనుకునే వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళందరినీ నేను పట్టించుకోనన్న విషయం మీకు తెలుసు కదా. పట్టించుకుంటే నేను అసలు ఇన్ని వీడియోస్ వెయ్యి ప్లస్ వీడియోస్ మీతో షేర్ చేసుకునేదాన్నే కాదు, అసలు యూట్యూబ్ ఛానలే పెట్టేదాన్ని కాదు. అందుకని నేను ఈ జడబిళ్ళలు ఎలా తయారు చేస్తున్నాను, ఒకే ఒక్క జడబిళ్ళ తయారు చేస్తున్నానని మీరు స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకే అర్థమవుతుంది.
నేను వేసే ఈ జడకి ముందుగా అయితే ఈ ఈ ఆకు ఒకటి తీసుకున్నాను చూసారా? ఈ ఆకుని నాకు కావాల్సిన సైజులో జడబిళ్ళకి కావాల్సిన సైజుని కట్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఎలా ఈ నందివర్ధనం పూలతో, మల్లె పూలతో కూడా చేయొచ్చు, నందివర్ధనం పూలతో కూడా చేయొచ్చు, మన ఇష్టం. కానీ మనం క్రియేటివిటీ ఎలా చేయాలి ఏంటి అన్నది తెలిసిందే కదండి. ఎవరమైనా ఏ నుంచి జెడ్ వాటికి నేర్పించాలి అంటే ఒక టీచర్ కావాలి. అలానే ఈ సబ్జెక్టు నేర్చుకోవాలి అంటే మనం కొంచెం ఊహ ఊహించుకుంటూ గమనించుకుంటూ ఈ పూలని ఇంకొకసారి చూస్తూ ఓకే మనం ఇలా అయితే చెయ్యాలా, ఇలా చేసుకోవాలా అని మనం క్రియేటివిటీ చేసుకోవాల్సిందేనండి. ప్రతిదీ క్షుణ్ణంగా నేర్చుకోవాలని యూట్యూబ్లో ట్రై చేయాలి అనుకుంటే నేర్పించే వాళ్ళు చాలామంది ఉంటారండి. నేనైతే నాకు కావాల్సిన సబ్జెక్టు ఎంతవరకు నాకు వచ్చో అంతవరకే ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇంకా మంచిగా నేర్చుకోవాలి అన్న ఆలోచన ఉందనుకోండి, మీకు దగ్గరలో ఉన్న పూలకి నేర్పించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా నేర్చుకోండి. లేదంటారా ఇట్లా గమనించి ట్రై చేయండి. ట్రై చేస్తేనే వస్తుంది, ట్రై చేయండి ఏది రాదు. ఊహించుకోవటం వేరు, ఊహలు వేరు, ప్రాక్టికల్గా చేయటం వేరు. నందివర్ధనం పూలతో ముందు కింద ఆ ఆకుకి ఎలా కుట్టాను, ఎలా గుచ్చుతున్నానో ఒక్కసారి గమనించండి. అలా అని స్పీడ్గా వీడియో ఎడిట్ చేయలేదు, అలా అని స్లోగాను పెట్టలేదు, మీడియంగా ఎడిట్ చేశాను. ఇప్పుడు గులాబీ పూలు ఎన్ని, ఇందాక ఎన్నో పూలు ఉన్నాయి కదా, ఆల్రెడీ సైజుల వారీగా చేయటానికి రెడీ అవుతూ ఇప్పుడు మీకు చూపించుతుంది చాలా స్మాల్ అంటే మిడిల్లో ఒక జడబిళ్ళని నేను ఎలా తయారు చేస్తున్నాను అన్నది ఒకసారి గమనించండి. గులాబీ పెటల్స్ నాకు ఏ ఏ సైజులు కావాలి చూసారా, నాలుగు పూలు ఉంటేనే సైజులు వెతుక్కుంటున్నాను. నాలుగు రె గులాబీ రెక్కలు, అదే బోల్డ్ అన్ని రెక్కలు ఉన్నాయనుకోండి, సైజులు వారి మనం చూసుకొని చేసుకునేటప్పటికే గంట కాస్త నాలుగు గంటలు పడుతుంది. ప్రాక్టీస్ ఎంత ప్రాక్టీస్ ఉన్నా ఒక్కొక్కసారి పూలు మంచిగా దొరకవు. ఈరోజు నా లక్ ఏంటో తెలుసా, గులాబీ పూలు చాలా మంచిగా ఫ్రెష్గా అబ్బా భలే దొరికినాయి. ముందుగానే మనకి నేనైతే ఆర్డర్స్ తీసుకుంటానండి, పది పదిహేను రోజుల ముందే ఆర్డర్స్ తీసుకుంటాను. ఆ తర్వాత చక్కగా నా ప్లానింగ్ ప్రకారం నేను పూల షాపు వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చి ముందుగా నాకు పలానా రోజుకి కావాలి అని చెప్తాను కాబట్టి ఆ టైంకి నాకు చక్కగా ఇంటికే పంపిస్తారండి ఫ్లవర్స్. ఆ తర్వాత నేను ఇదిగో ఇలా జడ వేయటానికి రెడీ అవుతాను. ఒక్కొక్క ఈ జడబిళ్ళ తయారు చేయాలి అంటే ఎంతసేపు పడుతుంది అన్నది గమనించుకోండి. బోల్డ్ అంత టైం అయితే నాకైతే తీసుకుంటుందండి. ఇంతకన్నా ఫాస్ట్గా చేసేవాళ్ళు ఉండి ఉండొచ్చు, నేనైతే కొంచెం స్లోగా అలా అని పిచ్చి పిచ్చిగా చేయను, క్వాలిటీ ఉండేటట్టుగా చేస్తాను. అలానే ఈ జడ ఎలా వేశాను, పెళ్లి కూతురికి ఎలా సెట్ చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ ఈ పెళ్లి కూతురికి నెట్ జడ వేశానండోయ్. వేసిన జడ వేసిన వీడియో ఎలా వేయాలి, ఎలా చేశాను అన్న వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అబ్బా జడ వేయటం వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, జడ తయారు చేయటం వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఇప్పుడు చూసారా, ఈ జడబిళ్ళ తయారు చేసిన తర్వాత ఆ వన్ గ్రామ్ గోల్డ్ బిళ్ళ ఈ జడ బిళ్ళపై పెట్టి నేను ఎలా ఈ బిళ్ళని తయారు చేస్తున్నాను చూస్తున్నారా? గమనించారా? గమనించలేదా? మీ ఇష్టమండి. కావాలి అనుకుంటే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేనే ఎన్నో టిప్స్ కూడా చెప్పాను. ఈ పూలని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా జాగ్రత్తగా అట్టి పెట్టుకోవాలి అన్నది. ఇందాక బోల్డన్ని పూలు తీసాను కదండి కాడ నుంచి, ఆ పూలతోని ఇదిగో ఇలా మొత్తం జడబిళ్ళలు చక్కగా సెట్ చేసేసుకున్నాను. తొమ్మిది జడబిళ్ళలు, మనకి ఒక జడ సెట్ వచ్చేదే తొమ్మిది బిళ్ళలు. ఈ తొమ్మిది బిళ్ళలతో నేను ఎలా తయారు చేశాను, అలానే ఎన్ని వేణీలు, ఎన్ని జడబిళ్ళలు, అలానే కొబ్బరి బొండం ఎలా తయారు చేశాను, అలానే ఆ పక్కనున్న శారీని ప్రీ ప్లేటింగ్ అయితే చేశాను. అలానే ఆ కనకాంబరాల మాల, ఇప్పుడు నా చేతిలో ఉన్న కనకాంబరాల మాల ఆల్రెడీ ఇప్పుడు మీకు రెండు సార్లు నా వీడియోలో మీరు చూశారు. ఒకటి ఈ ఈ పెళ్లి వాళ్ళు అడిగారు, ఆ మాలని ఆ బాక్స్లో పెట్టేశాను. ఈ చీరని ప్రీ ప్లేటింగ్ చేశానండి. ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, త్వరలో అప్లోడ్ చేస్తాను. ఆ కొబ్బరి బొండం కూడా నేను ఎలా తయారు చేశాను అనేది త్వరలో అప్లోడ్ చేస్తాను. అలానే ఈ కనకాంబరాల పూలను చూడండి, ఇప్పటికి రెండు సార్లు అంటే ఒక మాలని తయారు చేసిన తర్వాత ఇది మూడోసారి పెట్టుకున్నాను. అంటే మధ్య మధ్యలో రెండు రెండు రోజులు గ్యాప్లు అయితే ఉన్నాయండి. ఈరోజు ఫైనల్ అంతే. ఇహ రేపు నేను పెట్టే ఓపిక లేదులేండి, బోరు కొట్టేస్తుంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇంకొకసారి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ వీడియో కనుక చూస్తే కొన్ని కొన్ని ఉపయోగపడే టిప్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఈ పూల మాల, ఈ పూల జడ నేను ఎలా పెళ్లి కూతురు వాళ్ళకి స్టోర్ చేసి తీసుకొని వెళ్తున్నాను అన్నది చూడండి. ఒక అట్టపెట్టె తీసుకున్నానా, అలానే న్యూస్ పేపర్ కూడా వేసాను ఆ అట్టపెట్టె అడుగున. ఆ తర్వాత ఇదిగో ఈ జడబిళ్ళలు కూడా పెట్టాను. ఇదేంట్రా బాబు ఇంతే కదా సర్దేది, నాకు తెలుసు కదా అని అనుకుంటారు. గమనించండి, వాయిస్ ఇస్తేనే వాయిస్ ఇచ్చాను అంటారు, సోది చెప్తున్నావు అని అంటారు. వాయిస్ ఇవ్వకుండా పెడితే మరి సబ్జెక్టే అర్థం కాదు. మరి నన్నేం చేయమంటారు, ఏంటి ఎలా మీతో వచ్చిన చిక్కు అన్న అభిప్రాయం నాకు కూడా కలుగుతుంది కదా. అలానే ఈ వేణీలు ఎలా సర్దుతున్నానో చూసారు కదా. రెండు గులాబీ వేణీలు, ఒక గులాబీ వేణి, అలానే రెండు వైట్ వేణి, గోల్డ్ వేణి. ఇప్పుడు కాగితం మళ్ళీ ఇంకొకటి పెట్టాను. ఈ కాగితం అదే న్యూస్ పేపర్ ఎలా పెట్టానో చూసారు కదా, అలా సర్దటం అయిపోయింది. ఆ తర్వాత ఈ కనకాంబరాల మాల ఇప్పుడు నేను మళ్ళీ అదే మాల ఇందాక ఒక చీరతో పెట్టుకున్నాను, గమనించారా? ఇప్పుడు ఇంకొక శారీతో ఇలా కనకాంబరాల మాల పెట్టేశాను. అంటే ఇప్పటితో నాలుగోసారి పెడుతున్నానండి. కాకపోతే ఈ ఒక్క రోజే రెండు సార్లు పెట్టాను, రెండు సార్లు రెడీ అయ్యి రెండు సార్లు ఈ కనకాంబరాల మాల పెట్టాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.